అయితే సార్ ఫారెన్ పీసే సార్.
ఆ అబ్బాయి దగ్గర కన్ఫ్యూజ్ అయి ఉంటుందండి.
నా మీదే పంచ,
అయ్యే వాడి మీద వేసాను.
ఇది జోక్ వేసాడు కానీ మంచి జోక్ కాబట్టి అప్రిషియేట్ చేయాల్సి వచ్చింది.
ఆయన మీద అయితే ఓకే.
This my buddy కాబట్టి నేను సపోర్ట్ చేయాలి.
okay సార్, నాకు ఒకటి అర్థం కాదు, మిమ్మల్ని ఎప్పుడు మేము అంటే ఆ 60s జోనర్లకు మేము వెయ్యం సార్. ఎప్పటికప్పుడు కనిపించేటప్పుడు you are very young, అంటే ఈ యంగ్
60s ఏంటి, నేను 59, ఇంకా సంవత్సరం ఉంది.
ఉంది కదా సార్ దగ్గర, అందుకే నేను అన్నా ఆ జోనర్లో వెయ్యట్లేదు మేము అన్నా.
వెరీ గుడ్,
ఓకే, సో
బాగా కవర్ చేశారు.
చక్కటి కబంధం.
సరే, thank you.
మంచి కవర్ పేజ్. చెప్పండి.
అలా చేస్తేనే మనం బయటపడగలం.
అదే కదా.
ఓకే, సో బేసికల్గా చాలామంది యంగ్ స్టార్స్తో మీరు చేశారు, and you're again coming with an young stars.
అవును,
వాళ్ళకి ఎక్కువగా అంటే లైక్ ఎక్స్పీరియన్స్ లేదు, టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలి అని అంటే. సో ఫస్ట్ మీ దగ్గరికి కథ తీసుకొని ఎవరు వచ్చారు వీళ్ళల్లో, వాళ్ళు ఎలా అప్రోచ్ అయ్యారు, అండ్ ఫస్ట్ టైం విన్నప్పుడు మీ అంటే లైక్ ఉంటుంది కదా కొంత అనుకుంటాం మనసులో, ఉన్నదంతా చెప్పలేం బయటికి కానీ, బట్ ఫస్ట్ మీరు అనుకున్నది ఏంటి అండ్ ఫస్ట్ మీకు కథ ఎవరు చెప్పారు?
నాకు డైరెక్టర్ వంశీ గారు ఫోన్ చేసి ఇట్లా ఫిల్మ్ ఉంది, యంగ్ యూనిట్, మేము అందరం కొత్త వాళ్ళం, ఇట్లా కథ అనుకున్నాము, చిల్డ్ అవుట్ ఫాదర్, సన్ వచ్చి వేరే దారిని వెళ్ళాలంటే మదర్ కొంచెం స్ట్రిక్ట్, బట్ ఫాదర్ వచ్చి నీకు ఎట్లా నీకు అనిపిస్తుందో అట్లా చెయ్యి అని అనే క్యారెక్టరు, కొంచెం డెప్త్ ఉన్న క్యారెక్టర్ అనే టైప్లో ఆయన చెప్పారు. ఆయన, సార్ కొంచెం పని ఉంటుందా సినిమాలో, ఎందుకంటే ఈ మధ్య పని లేని వేషాలు చాలా వస్తున్నాయి, వాటిని నేను రిజెక్ట్ చేశాను అంటే, లేదండి డెఫినెట్గా there will lot of work and lot to convey through the role అని చెప్పి చెప్పారు. ఆయన చెప్పినట్టే there was lot to do. Most importantly ఏంటంటే నా రియల్ లైఫ్లో నేను I'm also chilled out father, so I'm very friendly. ఒక ఏజ్ తర్వాత మనం మన ఎక్స్పీరియన్స్లు షేర్ చేయడం కంటే అవును ఈరోజు ఎన్ని పెగ్గులు వేసామని అడగడం బెటర్.
ఓకే
అవును, 30 ఏళ్ళు దాటిన కొడుకుతో ఇంకేం మాట్లాడతాం మనం? So you have to be friends with him first, otherwise they alienate you. Daddy phone చేసా, నాన్నగారు ఎలా ఉన్నారు, బాగున్నారా, భోంచేశారా, సరే ఓకే బాయ్, ఈ టైప్లో ఉంటుంది. సో అట్లా కాకుండా ఫ్రెండ్షిప్ ఉండాలంటే you need to be lil more open and honest with them.
ఓకే
And because I'm basically child out dad, నేను I thought ఈ క్యారెక్టర్ కొంచెం రిలేట్ అయినట్టుంది. Plus director has told me that there is depth in the character. ఒప్పుకున్నాను. I was very pleasantly surprised, ఎందుకంటే there was an amazing team. వీళ్ళతో ఇంటరాక్ట్ చేస్తున్నప్పుడు నేను హ్యాడ్ లవ్లీ ఎక్స్పీరియన్స్. అందరూ కళ్ళల్లో స్టార్స్తో, you know you're doing something new, something good, దీని తర్వాత లైఫ్ బాగుంటుంది అనే ఒక పాజిటివిటీ ఉంది చూడండి, ఇది వెరీ ఇన్ఫెక్షియస్ అండి. అది ఆ పాజిటివిటీ ఎలా వచ్చి మన బ్లడ్లో ఎక్కి కొంచెం మనం కూడా చిన్న యంగ్స్టర్ ఫీలింగ్ వచ్చేసి okay let us all do good job together అనే ఫీలింగ్లో it felt really nice.
okay
ఎందుకంటే there is this something called jading among actors. Jading అంటారు, బీయింగ్ జేడెడ్ అంటే చేసాంలే ఏం కొత్తగా ఏం చెబుతాం, I can act in my sleep here అని చాలామంది అనడం నేను విన్నాను. నేను అంటే If you can act in your sleep, then you're not acting, you just sleep walking.
Okay, అవును, true true.
అంటే you take it for granted అన్నట్టు పరిస్థితి. అట్లా కాదు, ప్రతి డైలాగు అనుభవించి చెప్పాలి, ప్రతి ఎక్స్ప్రెషను ఎదురుగా కొడుకున్నట్టు ఫీల్ అయ్యి చేయాలి. అందుకే నేను I take them closer. తను నేను బడి అని పిలుస్తాను, డార్లింగ్ అని పిలుస్తాను అప్పుడప్పుడు. So I have that camaraderie, I have that friendship. ఎందుకంటే రేపు ఆ బెరుకుతనం ఉండకూడదు on screen. It should be lil more casual what characters we play. Plus ఏంటంటే ఇప్పుడు తన దగ్గర నేను సీనియారిటీ చూపించుకొని నేనేం బాగుకుంటాను? నేను కొత్తగా నాకు ఒరిగేది ఏం లేదు. నేను సీనియర్ నాకు తెలుసు, అందరికీ తెలుసు. నేను సీనియర్, మరీ సీనియర్ అయిపోయానేమో బాధ ఉంది తప్ప నాకు. <laughs> సో దానివల్ల నాకు వచ్చేది ఏం ప్లస్ ఏం లేదు. So I might as well be a part of the unit, become a part of the unit, help the project, help the process and make the process as smooth as possible. So అందుకే నేను వాళ్ళందరితో కొంచెం జాలీగా ఉంటాను, జోక్గా ఉంటాను, జోక్ చేస్తుంటాను. And I feel nice because that energy helps me actually.
Okay, so
ముసలోళ్ళతో act చేయడం కంటే నాకు వీళ్ళతో యాక్ట్ చేయడం నాకు భలే ఇష్టం నాకు.
ఓకే, చాలా మంది యంగ్స్టర్స్తో చేశారు.
అవును,
సో వీళ్ళు కాకుండా which one is your favourite and buddy అన్న పేరు ఇస్తారు వీళ్ళు కాకుండా?
బడ్డీ నాది, వేరే వాళ్ళకి ఏదైనా వేరే ట్యాగ్ ఇవ్వండి.
అదే బడ్డీ ఇక్కడ ఉన్నాడు.
మచ మచ మచ
తారక్ వచ్చి చీఫ్ అని పిలుస్తాను నేను.
చీఫ్.
చీఫ్ ఎందుకంటే పబ్లిక్లో నేను తారక్ని తారక్ అని పిలవలేను, అందరు దేవుళ్ళగా చూస్తున్నారు తన్ని.
ఓ, ఎందుకు?
సో నేను తారక్ గారు అని పిలిస్తే తనకు రుచించదు, తనకి ఇష్టం ఉండదు. సో మేము ఇద్దరం మాట్లాడుకొని రైట్ నేను చీఫ్ అని పిలుస్తాను, నువ్వు చీఫ్ అని పిలువు అనే పరిస్థితిలోకి వచ్చాం. సో ఆయన నన్ను చీఫ్ అని పిలుస్తాడు, నేను ఆయన చీఫ్ అని పిలుస్తాడు. ఎందుకంటే తన క్రాఫ్ట్ మీద నాకు ఎక్కడ ఎనలేని గౌరవం. ఎందుకంటే he is an amazing actor, plus at the same time he's also తాతగారి ఫిల్మ్ మేకింగ్ జీన్ వచ్చింది తనకి. ఎందుకంటే ఆ సీన్ ఏమిటి, కాన్సెప్ట్ ఏమిటి, ఎవరేం మాట్లాడాలి, ఎవరేం థాట్, ఎవరేం ఫీల్తో మాట్లాడాలి, ఇవన్నీ వచ్చి టోటల్ గ్రాస్ప్ ఉంది తనకి. ఎక్కడన్నా అపశృతి పలికితే తను వెంటనే కొంచెం అక్కడెక్కడో తేడా కొట్టింది డైలాగ్ అని చెప్పగలడు.
పట్టేస్తారు.
సో అది డైరెక్టర్ ఒక సెకండ్ లేట్ అయినా తను ఒక సెకండ్ ముందు క్యాచ్ చేస్తాడు అది.
Okay
so దానివల్ల తారక్ యాక్ట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా యాక్ట్ చేయాలి. మన వేషం, మన కథ, మన బిహేవియరు, మన డైలాగు అర్థం చేసుకొని మాట్లాడితే it will be easier, because that is the depth of his talent.
okay okay sir, you're a ఫుడీయా?
Very much, very much.
Okay,
ఈరోజు నేను నాకు ఇష్టమైన తినడం కోసం ఎక్సర్సైజ్ చేస్తున్నాను నేను.
ఓకే, సో ఎలాగో తారక్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి బేసికల్గా ఆయన షూటింగ్స్ టైంలో ఎక్కువ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారంట ఎప్పుడో ఒక రోజు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. సో అలా జనతా గ్యారేజ్ టైంలో ఏమైనా ఫుడ్?
లేదు, అప్పుడు మేము యుద్ధ ప్రాతిపదిక మీద ఉన్నాం అప్పుడు. ఎందుకంటే యుద్ధ ప్రాతిపదిక
యుద్ధ సార్ ఏంటది? నేను అస్సలు పలకలేను సార్, దాని మీనింగ్ కూడా ఏంటో చెప్పండి సార్.
అంటే ఆన్ వార్ పాత్. ఎందుకంటే number of days తక్కువ ఉన్నాయి.
Okay
మోహన్ లాల్ గారు కేరళ నుంచి రావాలి, రెహమాన్ కేరళ నుంచి రావాలి, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు కాంబినేషన్. సో సెట్ వేరే టైం అయిపోతుంది, వేరే సినిమా కోసం ఇచ్చారు. So there was lot of time constraints. So పరిగెట్టి పరిగెట్టి పనిచేసాం ఆ సినిమా అప్పుడు. సో కాబట్టి ఛాన్స్ దొరకలేదు. నెక్స్ట్ టైం తారక్తో పనిచేసినప్పుడు డెఫినెట్గా అడుగుతాను, తారక్ ప్లీజ్ వంట చేసి పెట్టండి అందరికీ అని.
okay, done. So అంటే బేసిక్గా ఆయన ఫుడ్ బాగా చేస్తారని ఏమైనా వెజ్లో చేస్తే?
నేను కూడా వండుతానండి.
అవునా సార్?
అవునండి,
సార్ ఎప్పుడైనా పెట్టుకుందాం సార్ మంచి ఫుడ్ ప్రోగ్రామ్.
షూర్, డన్ డన్.
వెజ్జే సార్, మనం నాన్ వెజ్ బ్యాచ్ కాదు.
నీ ధర నీకు సక్సెస్ మీట్ రోజు,
అయితే వదిలేయండి,
నిజంగా సక్సెస్ మీట్ ఎక్కడ ఉందో చెప్పండి రా, అడ్రస్ వెళ్ళిపోదాం ఫస్ట్.
సక్సెస్ మీట్ రోజు పెట్టుకుందాం. మీ బాధ్యత కాంట్రిబ్యూట్ చేయాలి మరి సక్సెస్లో.
సార్ నేను అన్ని సినిమాలు చూస్తాను సార్ డెఫినెట్లీ. నీదే
అన్ని సినిమాలు వేరే, ఈ సినిమా వేరే.
చూద్దాం కదా, ప్రమోట్ చేయాలండి.
సార్.
అన్ని సినిమాలకి మీరు అక్కర్లేదు, ఈ సినిమాకి మీరు చాలా ఇంపార్టెంట్.
వస్తాను సార్. మీరు ఇంత ప్రేమగా పిలిచాక నేను రాకుండా ఉంటానా సార్?
ఇది ప్రేమ కాదు, అధికారంతో పిలుస్తున్నాను.
Okay sir.